అందరికీ నమస్కారం. నా పేరు Tirumala Reddy, APCPS US Guntur జిల్లా. ఇప్పుడు మనం PRAN APPLICATION ఏ విధంగా ఫిల్ చేయాలో తెలుసుకుందాం. 2025 MEGA DSC ద్వారా నూతనంగా ఉద్యోగంలో చేరిన ఉపాధ్యాయులందరికీ కంగ్రాచులేషన్స్. మనం ముందుగా PRAN APPLICATION apply చేయాలంటే CFMS ID create అయి ఉండాలి. DDO లాగిన్లో CFMS ID create అయిన తర్వాత మాత్రమే PRAN APPLICATION online ద్వారా మాత్రమే ఫిల్ చేయగలము. మాన్యువల్గా అప్లికేషన్ పేపర్ మీద ఫిల్ చేసి ఈ అప్లికేషన్ని విజయవాడ, వైజాగ్ పంపించే విధానం లేదు. మాన్యువల్గా ఫిల్ చేస్తే ఈ అప్లికేషన్ ఎక్కడికి పంపించాలి? విజయవాడ లేదా వైజాగ్. కానీ ఇప్పుడు అక్కడ రీజనల్ సెంటర్స్ లేవు. ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకప్పుడు 2018 ఉపాధ్యాయులకి మేము కూడా తెనాలి, గుంటూరు నందు మీటింగ్ ఏర్పాటు చేసి మాన్యువల్గా అప్లికేషన్లు ఫిల్ చేయించి ఈ అప్లికేషన్లన్నీ విజయవాడ, వైజాగ్ పంపించి వాళ్ళకి PRAN number allot అయ్యేటట్టు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ విధానం లేదు. 2022లో సిపిఎస్ మీద మీటింగ్ జరిగినప్పుడు అప్పటి ఫైనాన్స్ సెక్రటరీ రావత్ గారు ఈ మాన్యువల్ విధానం తీసేసి ఆన్లైన్ విధానం ప్రవేశపెట్టాలని ట్రెజరీ అధికారులను ఆదేశించినప్పటి నుంచి ఆన్లైన్ విధానం మాత్రమే ఉన్నది. ఆన్లైన్లో మనం PRAN APPLICATION fill చేసేటప్పుడు మన ఏదైతే ఉపాధ్యాయుని యొక్క ఫోటో, సైను స్కాన్ చేసి రెడీగా ఉంచుకొని, నామినీ డీటెయిల్స్ కూడా ఉంచుకొని, CFMS ID create అయిన తర్వాత అప్లై PRAN అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఆ ఉపాధ్యాయుని యొక్క బ్యాంక్ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ అన్నీ CFMS ID నుంచి PRAN అప్లికేషన్లోకి వస్తాయి. అవి ఒకసారి చెక్ చేసుకొని ఆన్లైన్ ఏదైతే మనం ఫోటో, స్పెసిమన్ సిగ్నేచరు అవి స్కాన్ చేసుకున్నామో అవి అప్లోడ్ చేసి నామినీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత వీటిని DDO గారు ఆథరైజ్ చేసి తంబు వేసిన తర్వాత ఈ డీటెయిల్స్ ఈ PRAN APPLICATION సంబంధిత సబ్ ట్రెజరీ ఆఫీసర్కి వెళ్తుంది. అక్కడ STO గారు కూడా ఆథరైజ్ చేసినప్పుడు ఇవి మనకి బాంబే CRA సెంటర్కి ఆన్లైన్లో వెళ్ళటం జరుగుతుంది. ఈ ప్రాసెస్ క్రియేట్ అయిన 2 రోజుల్లో సంబంధిత ఉపాధ్యాయునికి PRAN number message రావటం అనేటటువంటిది జరుగుతుంది. ధన్యవాదములు.